ఇలాంటి మాటలు దేవుడు అనేకములు వ్రాయించాడు.
ఎలా అయినా
వ్రాయించినప్పటికీ కూడా మనుషులందరూ కూడా జాగ్రత్త పడుకోకున్నట్టుగా దేవుని మాటనే వ్యతిరేకిస్తూ బ్రతుకుతున్న వారి కొరకు ఎలా అనగా
శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం
శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవము చేత ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము అన్నాడు.
మనము దేవునితో ఎడల సమాధానపరచబడిన ఆయన జీవము చేత ఆయన జీవించుట చేత మరీ నిశ్చయముగా
చూడండి, పాపలమైన మనలందరినీ కూడా ఆయన మరణము చేత మనము జీవింపబడుచున్నామట. వినండి అమ్మా, నమ్మండి అమ్మా, నమ్మండి అయ్యా, అయ్యా వాక్యం వినండి అంటే అతను ఒక బోధకుడు, మనము వినాలట. ఏదోనండి రకరకాలుగా ఆలోచన చేసుకుంటూ వాళ్ళ ఆత్మను శరీరాలను బలి చేసుకోవటానికి సిద్ధపడుతున్నారు చాలా మంది. ఆ బాధ ఎలా ఉంటుందంటే చెప్పలేము, ఆ బాధ భయంకరంగా ఉంటుంది. అందుకే బాప్తిసం తీసుకోండి, దేవుని నమ్మండి అని ఎంతమందికి చెప్పినప్పటికీ కూడా ఇంకనూ నిర్లక్ష్యం నిర్లక్ష్యం నిర్లక్ష్యంగానే బ్రతుకుతుంటారు చాలా మంది. అప్పుడప్పుడు కొంతమందిని అడుగుతుంటాను, చనిపోయిన చనిపోయిన వాళ్ళ గురించి అడుగుతుంటాను, మీ వారు చనిపోయారే బాప్తిసం తీసుకున్నారంటే, లేదా ఇంకా తీసుకోలేదు. ప్రయోజనం ఏమని చెప్పండి ఇంకా జీవితము. ప్రకటన గ్రంథము ఇరవైవ అధ్యాయము పదహైదవ వచనము ఏమంటున్నారు చూడండి, ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్లు కనబడిన కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయ పడవేయబడును.
ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్లు వాడు అగ్నిగుండములో పడవే.
ఏమంట? ఎవరి పేరైతే జీవ గ్రంథంలో వ్రాయబడి ఉండలేదో, విన్నావా? నీ పేరు జీవ గ్రంథంలో వ్రాయబడుతుంది. పాటించావా? నీవు నిత్య జీవానికి వెళుతున్నావు. అనుసరించావా? నీవు ధన్యుడువు. ఎవరి పేరైనను జీవగ్రంథంలో వ్రాయబడకపోతే జరిగే పరిస్థితి ఏంటంటే వాడు నిత్యాగ్ని దండానికి వెళ్ళిపోతాడట. సాక్షార్థానికేనండి దేవుడు అందరినీ కూడా హెచ్చరిస్తున్నాడు, అందరికీ కూడా చెప్ప చెప్పమంటున్నాడు. చాలా మంది కూడా వ్యతిరేకిస్తూ ఇదేదో పెద్ద తప్పు చేసినట్లుగా నిందించటానికి, అవమానించటానికి వస్తుంటారు చాలా మంది. కొంతమంది క్రైస్తవ క్రైస్తవ బోధకుల పైన నీకు ఎవరిచ్చా పర్మిషను, వీడేదో పెద్ద పర్మిషన్లు పెట్టుకుని తిరిగాడేవాడుగా మాట్లాడుతున్నట్లుగా క్రైస్తవుల పైన వెళుతుంటాడు. ఇక్కడ వాక్యం చెప్పటానికి పర్మిషన్ లేదు మీకు.
పర్మిషన్ ఎందుకయ్యా? మంచి మాట అయితే నమ్ము, చెడు మాట అయితే మందలించి పంపించేసేయి. లేకపోతే మీరు కూడా చెప్పండి, అందరికీ ఉంది హక్కు చెప్పటానికి. కానీ అలా చెప్పుకోకున్నట్టుగా చెప్పే వారిపైన దొమ్మిగా చేస్తున్న వాళ్ళు అరాచకంగా కొడుతున్నారు, చంపేస్తున్నారు కొంతమందిని. కానీ దేవుని యొక్క మాటను ఆలోచన చేస్తే ప్రేమైన వారలారా చాలా భయంకరంగా పద్నాలుగు వచనం కూడా చదవమా. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. మరణమును మృతుల లోకమును అగ్నిగుండంలో పడవే. చివరికి దేవుని మాట వినకపోతే అగ్నిగుండమే శిక్షక. ఇది రెండవ మరణము. ఈ మరణం ఎలాంటిదంట? రెండవ మరణం. ఏడైతే ఎవరి మాట వినలేదు. దేవుని మాట వినండి, దేవుని వాక్యానుసారంగా బ్రతకండి, మీకు నిత్య జీవము దయచేస్తానని దేవుడు చెబుతున్నాడంటే పోరా, నీ మాట ఎవరు వింటారు? బాగా చెప్పేవాళ్ళే మేము చూడలే, మాకు కూడా తెలుసుకో అని ఎవరైతే వాక్యమును తిరస్కరిస్తారో వారికి నిత్య